ఒక మనిషి కోటీశ్వరుడు, కోటీశ్వరుడు అర్థమవుతుందా? కానీ దుర్మార్గుడు. ఏంటంటే ఎంతమంది లేరు ఇలాగా? కోటీశ్వరుడు కానీ దుర్మార్గుడు. తన పక్కనున్న పొరుగువాడు, తన పొలం పక్కనో తన ఇంటి పక్కన ఉన్న పొరుగువాడు కడు భేదవాడు, కడు భేదవాడు. ఈ కోటీశ్వరుడు తన అధికార బలంతో, తన ధన ధన బలంతో తన యొక్క పొలాన్ని లేదా తన ఇంటిని కబ్జా చేసో దౌర్జన్యం చేసో దాన్ని వశపరుచుకునేటటువంటి ప్రయత్నం చేస్తాడు. ఆ బలహీనుడు ఎదుర్కోలేడు. ఎదుర్కొంటాడా? ఎదుర్కోలేడు. ఎదుర్కోలేక ఒకే మాట చెప్తాడు, నీకు ఇవాళ ధనం ఉందని, నీకు ఇవాళ అధికార బలం ఉందని నువ్వు నన్ను హింస పెట్టచ్చు, నన్ను హింస పెట్టచ్చు, కానీ పైన ఒకడున్నాడు, పైన ఆయన చూస్తున్నాడు అంటాడా అండా?